హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? ఎలా ఉన్నారు? నేనైతే గులాబ్ జామ్ చేస్తున్నాను చూడండి. బెల్లంతో గులాబ్ జామ్ చేస్తున్నానండి, పంచదారతో కాదు. సో పంచదారతో అంత హెల్త్కి మంచిది కాదు కాబట్టి బెల్లంతో అయితే మంచిదని చెప్పి బెల్లంతో గులాబ్ జామ్ ప్రిపేర్ చేస్తున్నానండి. నాకు వచ్చిన స్టైల్లో నేనైతే ప్రిపేర్ చేస్తున్నాను చూడండి. ఫస్ట్ ఒక కప్పు గులాబ్ జామ్ని పౌడర్ని కప్పు కొలతతో తీసుకున్నానండి. ఒక కప్పు గులాబ్ జామ్ పౌడర్ ఒక కళాయిలో పెట్టి పక్కన పెడుతున్నాను చూడండి. ఇంతలోగా పాకానికి ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఒక గిన్నె పెట్టి కప్పు కొలత కాబట్టి ఒక కప్పు బెల్లం వేసుకున్నానండి. మన స్వీట్నెస్కి తగ్గట్టు షుగర్ వేసుకోవాలి. నేనైతే కప్పు బెల్లం వేసుకుని కొద్దిగా వాటర్ వేసేసి గ్యాస్ మీద పెట్టుకున్నానండి. ఈలోపు కరుగుతుందని చెప్పి ఈ లోపల కొద్ది కొద్దిగా పాలు వేసేసి చక్కగా ఉండలు లేకుండా నీట్గా బ్యాటర్ని ప్రిపేర్ చేసుకుంటున్నానండి. ఇలా ముద్దగా చక్కగా దగ్గరగా ముద్ద చేసుకున్న తర్వాత కొద్దిగా నెయ్యి వేసుకొని స్మూత్గా కలుపుకున్నానండి. జస్ట్ అగో ఏలు పెట్టి ఫ్రెష్ చేస్తే లోపలికి వెళ్ళినంత స్మూత్గా చేసేసుకోవాలి. మూత పెట్టి పక్కన పెడుతున్నాను. ఇందాక వాటర్ వాటర్ వేసి బెల్లం పెట్టాం కదా, అది వడగట్టుకుంటున్నానండి. ఎందుకంటే బెల్లంలో ఏదైనా చెత్త చెదారం ఉంటే జాలిలో ఉండిపోతుంది, అందుకని చెప్పేసి వడగట్టుకుంటున్నాను. మళ్ళీ ఇంకా అది ఆ పాకాన్నే మళ్ళీ ఎట్టేస్తానండి. గిన్నెలో కొద్దిగా గిన్నెలో కొద్దిగా నీళ్ళు పోసి కడిగేసి మళ్ళీ ఆ పాకాన్ని పొయ్యి మీద పెడుతున్నాను చూడండి. మళ్ళీ పాకం ఇలా తెరులుతుంది. ఇలా బాగా కలుపుకోవాలండి. కలుపుకున్న తర్వాత కొద్దిగా ఏలకలు వేసుకుంటున్నాను పౌడర్ చేసుకొని. సో అలా కలుపుతుంటే చేతికి ఇలా అంటే జిగురు పాకంగా తీగ పాకంలా వస్తే సరిపోతుందండి. మరి పాకం రావక్కర్లేదు. జిగురుగా తగిలినప్పుడు స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకోవాలండి. పక్కన పెట్టుకున్న తర్వాత ఇందాక కలిపి గులాబ్ జామ్ పౌడర్ కలిపాం కదా, అది చూడండి చిన్న చిన్న బాల్స్లా రౌండ్గా చేసుకుంటున్నాను. చూడండి చిన్న చిన్న బౌల్స్లా మీకు నచ్చిన సైజులో మీరు చేసుకోండి. నేనైతే చిన్న చిన్నవి చేసుకుంటున్నాను. అలా నీట్గా చేసుకుంటున్నానండి. అప్పటికి బాగా క్రాక్స్ వచ్చేస్తాయి బాగా చేసుకోకపోతే. సో ఇంకప్పటికి బాగా రాకపోతే మీరు కొద్దిగా నెయ్యి చేతికి అప్లై చేసి వేసుకోవచ్చండి, చక్కగా చేసుకోవచ్చు. చూడండి నేను ఒక కళాయి పెట్టి కొద్దిగా గ్యా కళాయి వేడెక్కిన తర్వాత కొద్దిగా ఆయిల్ వేసుకున్నానండి. ఆయిల్ వేసుకున్న తర్వాత ఈ ఇందాక చేసిన ఉండలు ఉన్నాయి కదా, ఆ ఉండల్ని నూనెలో వేసుకుంటున్నానండి. నూనెలో వేసుకొని జస్ట్ ఒక టూ మినిట్స్ వరకు అలా ఉండాలి. ఉండిన తర్వాత జస్ట్ ఇలా స్పూన్ పెట్టి ఇటు అటు కదిలించుకోవాలండి, నీట్గా వేగుతాయి. అలా వేసేసి ఉంచిస్తే మాడిపోతాయండి. జస్ట్ ఒక చిన్న స్పూన్తో ఇటు అటు కదిలించుకోవాలి. కదిలించుకున్న తర్వాత గోల్డెన్ బ్రౌన్ షేడ్ వచ్చిన తర్వాత ఇంకా తీసుకొని అలా నెక్స్ట్ నెక్స్ట్ బ్యాచ్ కూడా వేసుకోవాలి. అలా వేసుకున్న తర్వాత అలా మళ్ళీ సేమ్ ప్రాసెస్లో కలుపుకొని గోల్డెన్ బ్రౌన్ షేడ్ వచ్చిన తర్వాత ఇంకా తీసి పక్కన పెట్టుకోవాలండి. పక్కన పెట్టుకున్న తర్వాత ఇందాక మనం ఇది బెల్లము ప్రిపేర్ చేసి పెట్టాం కదా పాకం, అందులో గోరువెచ్చగా ఉన్నప్పుడు ఈ ఉండలు తీసి అందులో వేసేయడమేనండి. ఇంకా అంతేని రెడీ అండి. ఎమ్మి ఎమ్మి gulab jamun రెడీ అయిపోయిందండి. మీరు కూడా బెల్లంతో గులాబ్ జామ్ ఎప్పుడైనా ట్రై చేశారా? ట్రై చేస్తే ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. నాకైతే చాలా బాగా వచ్చిందండి. Thank you for watching. Like చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.